సో ఏంటి పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
పవన్ అన్న చాలా మంచోడు అన్న. ఆయనకి ఇంకా అభిప్రాయం లేదు ఆయనకి.
అంటే ఎందుకు పవన్ అన్న అంటున్నారు మీరు? అన్న అంత అభిమానం ఏంటి? అన్న అనే అంత అభిమానం?
పవన్ అన్న అంటే కొద్దిగా మంచి వ్యక్తి అన్న. ఆయన వ్యక్తిత్వమే చాలా మంచి.
ఇటు ఇటు నా వైపు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆయన, ఎలా ఉంది పవన్ పనితీరు డిప్యూటీ సీఎంగా?
అవును, చాలా చాలా మంచి జరిగింది.
ప్రజలకు ఏమన్నా మంచి చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గెలిచాక?
చే చేయకపోతే ఆయన పవన్ కళ్యాణ్ ఎందుకైతే అన్న?
ఓకే, ఎక్కడా కనపడకుండా సినిమాలు చేసుకుంటా తిరుగుతున్నారు అంటున్నారు కొంతమంది.
అయ్యే లేదన్న, చేసేది చేస్తూనే ఉండు
ఓకే, ఆయన సినిమాలు చేయాలనుకుంటున్నారా, రాజకీయాలు ఉండాలనుకుంటున్నారా
అన్న. ఆయన పుట్టింది జనం కోసం అన్న.
పవన్ కళ్యాణ్?
జనసేన అని పార్టీ పెట్టిందే దానికి.
అవునులే, అంటే ఎందుకు అంత అభిమానం మీకు పవన్ అంటే?
అభిమానం ఏం కాదన్న, నేను పవన్ కళ్యాణ్ ఫేవరెట్ ఏం కాదు.
ఓకే,
మగరు పవన్ అన్న అంటే అది ఆయన చేసే పని మీద నాకు ఇంట్రెస్ట్
సో భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఏ నమ్మకంతో చెప్తున్నారు?
ఉంది, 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 అంతే, అది అంతే, అంతే.
అంతే. చివరికి ఒక్క మాట ఏం చెప్తారు? ఒకే ఒక్క మాట పవన్ కళ్యాణ్ గురించి అంటే.
పవన్ అన్న అంటే అది దాని లెక్క వేరేనా.
Thank you.